ఈ విధంగా ఇచ్చుకుంటూ పోయి ఆయన రాజకీయ సమానత్వాన్ని కూడా తీసుకొని వచ్చాడు. ఆ సమానత్వంలోనే మాకు భిక్షం పెట్టినటువంటి మా ఉప ముఖ్యమంత్రులు ఐదు మంది మేము వచ్చాము. ఈరోజు మేము తల ఎత్తుకుని తిరిగే శక్తి ఇచ్చినటువంటి జగనన్నకి ఎస్సీ కమ్యూనిటీ మొత్తం, ఎందుకంటే ఒక్క తూరి ఆలోచించండి, అంబేద్కర్ చట్టాలు రాశాడు. అంబేద్కర్ యొక్క ఆశయాల్ని తూచా తప్పక జగనన్న విద్యావంతులు కావాల, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, పేద వర్గానికి సంబంధించిన అన్ని జాతులు కూడా విద్యావంతులు కావాలి. నేను పేదవాళ్ళ గురించి చెప్తున్నాను, పేదవాడే నా దైవం, పేదవాళ్ళ అభివృద్ధి నా అభివృద్ధి అని జగనన్న తీసుకుంటూ ఎన్ని నవరత్నాలు తీసుకుని ఏ విధంగా తీసుకున్నాడో ఒక తూరి ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నా. ఇంకా బీసీలు అంటున్నారు, చంద్రబాబు రామారావు బీసీలని అసలు నీ పార్టీ కాదు తెలుగుదేశం పార్టీ. రామారావు కష్టపడి రామారావు కోసం ప్రజలంతా ఆ రామారావుని ముఖ్యమంత్రి చేస్తే పిల్లనిచ్చిన మామని వెన్నుపోటు పొడిచి ఆయనకి సావు కా సావుకు కారకుడయ్యి నువ్వు వెన్నుపోటు దారుడుగా ఔరంగజేబు తమ్ముడుగా ఈరోజు నువ్వు పని చేస్తున్నావు. నీ పని అంతా నీ నీ బాధంతా కేవలం పదవి కోసం దాహం, ధనదాహం, పదవి దాహం, భూ కబ్జాలకి సపోర్ట్ చేసే దాహం తప్ప నువ్వు పేదవాళ్ళ గురించి ఎప్పుడైనా ఆలోచించినావా? ఈరోజు నూట డెబ్బై ఐదు మంది బి మనకు ఎమ్మెల్యే సీట్లుంటే నలభై ఐదు సీట్లు బీసీలకు ఇచ్చారు. అన్ని రకాల కులాలకి, వడ్డీకి కానీ కంసలకు కానీ అదేవిధంగా చేనేత గారికి కానీ ఒక్కొక్కరికి రెండు రెండు ఎమ్మెల్సీ సీట్లు ఇచ్చారు. ఎప్పుడైనా చంద్రబాబు నువ్వు ఇచ్చినావా? అన్న చెప్పినట్టు రాజ్యసభ బీసీలు బీసీలు అంటావు, నా యాదవులు అంటావు. ఏ రోజున నువ్వు ఒక యాదవుని ఒక బీసీని నువ్వు రాజ్యసభకు పంపించావా? ఈరోజు నలుగురు బీసీలని రాజ్యసభకు పంపించాడు. ఎన్ని కార్పొరేషన్లు బీసీలకు ఇస్తున్నాడు. వారినంతా కూడా ఒక్క తూరి ఆలోచించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, మైనారిటీ ఎస్టీలు చంద్రబాబు గవర్నమెంట్లో పద్నాలుగులో కూడా ఒకరు గెలవలా, పంతొమ్మిదిలో కూడా ఒకరు గెలవరు, ఒక ఎస్టీ కానీ ఒక మైనారిటీ కానీ గెలవలా. మరి ఎస్సీలో కూడా ఒకే ఒక ఎస్సీ తెలుగుదేశంలో గెలిచాడు. కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు, మరి ఇప్పుడు బీసీలు అయితే ఒకే ఒక పద్ధతితో ఎప్పుడైతే అమ్మఒడి పెట్టి, ఎప్పుడైతే ఈ ఆసరా పెట్టి వాళ్ళకి లోన్లు తోసి అమ్మఒడి నుంచి నవరత్నాలు ఎప్పుడైతే పడుతుండదో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు ఇస్తూ, అదేవిధంగా ఓసీలకు కూడా పేదవాళ్ళకి పదహైదు వేలు ఇస్తూ నవరత్నాలు అందరూ అనుభవిస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు బీసీ సోదరులు అందరూ కూడా బ్రహ్మాండంగా జగనానికి ఆర్తులు పట్టే రోజులు దగ్గర పడింది. అందరూ కూడా మనం కలిసి పనిచేయాల్సిందిగా మిమ్మల్ని అందరూ కూడా ప్రార్థిస్తూ లాస్ట్లో ఒకటి చెప్తున్నాను, ఎంతసేపు చంద్రబాబు నాయుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీని గురించి ఒక మాట చెప్ప తెలుసుకున్నా. మనకు స్వతంత్రం తీసుకొని వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక ఈరోజు రాష్ట్రమంతా దేశమంతా వేరే పార్టీలు మయమైపోతే ఒక రాజశేఖర రెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీని బతికిచ్చాడు. వారు బతికిస్తే వారిని చంద్రబాబు సోనియా గాంధీ కలిసి చంపడం కూడా జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా పెట్టినారు రాజశేఖర రెడ్డి పైన. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే ఇది. కానీ ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టుకున్నందుకు మీకు అర్హత లేదు, ఎఫ్ఐఆర్ పెట్టినాడని మాట్లాడింది మనమే. ఈరోజు ఆ పార్టీలో పోయి కొంతమంది జగనన్న పార్టీ పెట్టబోతే ఒక్కడు కూడా ఎమ్మెల్యే అయి ఉండరు. ఈరోజు ఏదో కొంతమంది ఎమ్మెల్యే అయినా చాలామంది ఎమ్మెల్యే అయి ఉండరు, మంత్రులు అయి ఉండరు. కానీ జగనన్నకు వెన్నుపోటు పొడిచిపోయి ఈ విధమైన దుష్ప్రచారాలు చేస్తున్నారు. నేను అందుకే జగనన్నకి మళ్ళీ చెప్పిన, మన గోవర్ధన్ రెడ్డి గారికి కూడా తెలుసు, అసెంబ్లీలో మాట్లాడినా, అన్నా తెలుగుదేశంలో క్యారెక్టర్ ఉండి తెలుగుదేశంలో నీతి నిజాయితీగా ఉండే వాళ్ళని పిలిపించుకోండి, వాళ్ళు వస్తే చేర్చుకోండి, బాధ లేదు. దానికి ఎగ్జాంపులే మన బీదా మస్తాన్ గారు. వారు ఎక్కడ పోయినా నీతిగా నిజాయితీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈ పార్టీ వదిలిపోరు. కొంతమంది దుష్ప్రచారం చేసుకుంటూ పార్టీలో అనుభవిస్తూ జగనన్న పార్టీ పెట్టినాక అరవై ఏడు మంది గెలిస్తే కుక్కల్ని పందుల్ని మన ఆవుల్ని కొన్నట్టు చంద్రబాబు డబ్బు వేస్తే వాళ్ళు చంద్రబాబు కోవట్లు మళ్ళీ పోయినారు, అక్కడ చేరినారు, మళ్ళీ ఇరవై మూడు వచ్చినారు. కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు. అందుకే జగనన్నకి నాకు కులం లేదు, నాకు మతం లేదు, నాకు పార్టీ లేదు, బైబిల్గా ఖురాన్గా భగవద్గీతగా చేస్తున్నానంటే ఆ దేవుళ్ళందరూ కలిసి జగనన్న పక్క వచ్చారు. ఆ ఇరవై మూడు సీట్లే చంద్రబాబుకి ఇచ్చారు. ముగ్గురు ఎంపీలు పరిగెత్తి పూడ్చినారు, ఆ ముగ్గురు సీట్లే చంద్రబాబుకి ఇచ్చారు. ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే ఒక్క తూరి ఆలోచించండి. ఈరోజు అన్ని కోటీశ్వరులంతా ఈనాడు, జ్యోతి, టీవీ ఫైవ్, అదేవిధంగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బీజేపీ, ఒకవేళ రేపు కాంగ్రెస్ కూడా వస్తుందో తెలీదు. చంద్రబాబు బీసే బీజేపీ అధ్యక్షుడా, కాంగ్రెస్ అధ్యక్షుడా, లేకపోతే తెలుగుదేశానికి నామిక అధ్యక్షుడా నాకు అర్థం కాల. అక్కడ హైదరాబాద్లో పవన్ కళ్యాణ్ బీజేపీతో కలిసి ఎనిమిది ఎనిమిది సీట్లు నిలిస్తే ఆ గ్లాసు పిచ్చలు పిచ్చలుగా వెళ్ళిపోయింది. అదేవిధంగా ఇక్కడ చంద్రబాబు మళ్ళీ అక్కడ హైదరాబాద్లో కాంగ్రెస్ పనిచేశాడు. వీళ్ళకి మనస్తత్వం ఉందా? వీళ్ళు ఏమైనా మనుషులా?
మనకు మీకు అందరికి కూడా తెలుసు, జంతువులకన్నా ప్రేమ ఉంది కానీ ఇటువంటి రాక్షసులకి ప్రేమ లేదు. ఆ రాక్షస మూకాలు తరిమి తరిమి కొట్టాలంటే ఇక్కడ మనకు ఈ Sarvepalli నియోజకవర్గంలో ఈ విధమైన జనాలు చూసినప్పుడు ఇదే జనాలు ప్రతి నియోజకవర్గంలో వచ్చి వారికి డిపాజిట్ లేకుండా చేసి జగనన్న చేసినటువంటి మార్పుకి మనం అందరూ కూడా వారికి జగనన్న ప్రజలు నమ్ముకున్నాడు. నేను మంచి చేస్తే నాకు ఓటేయండి అన్నాడు. మంచి జరగకపోతే చంద్రబాబు అట్ట కాదు, మోసగాడు, దుర్మార్గుడు, దుష్టుడు, నమ్మిన వాళ్ళని గొంతు కోసేవాడు, ప్రజలను కూడా వెన్నుపోటు పొడిచినటువంటి వాడు చంద్రబాబు నాయుడు. మీరు బాగా ఆలోచించు, అందరూ ఒకటే ఉండారు. నవరత్నాలు ఇవంతా తీసుకొని వచ్చి ప్రతి ఇంటికి లక్షలు లక్షలు పడుతున్నదంటే అవి పోవాలని ఒక దృక్పథంతో వాళ్ళు పనిచేస్తున్నారు. మనమందరూ ఒకటే తీసుకోవాలా. పేద వర్గానికి సంబంధించిన అన్ని జాతులు ఒకటి ఆలోచించండి. అమ్మ ఒడి అనేది పేదవాళ్ళ తలరాతలు మారుస్తుంది. అది దానికి విద్య అవసరం. ఆ విద్యావంతులు కావాలి. ఆ విద్యావంతులు ఇంగ్లీష్ మీడియం కూడా రావాలి. అందుకే నా పేదవాళ్ళందరూ చదవాలి. నా పేదరికం ముందుకు చదివి అందరితో సమానంగా రావాలి. కోటీశ్వరు కొడుకులు ఏ విధంగా చదువుతారో ఈ కూడుగుడ్డ లేని అన్ని జాతులు ఉండే పేదవాళ్ళు చదవాలని అమ్మఒడి పెట్టి, మా అమ్మ కూడా ఒక యజమాని ఇంటికాడ పనిచేసింది. ఆ రోజు ఆ యజమాని కొడుకు షూ వేసుకొని, పుస్తకాలు తీసుకొని, గుడ్డలు కట్టుకొని, ఒక కిట్ ఎత్తుకొని పోతుంటే మా తల్లి కూడా, మా వాడు ఎప్పుడు ఈ విధంగా రాబోతాడు, ఏ దేవుడు వచ్చి మా పేదవాళ్ళని కనికరించిపోతారని కను అని ఆమె ప్రార్థించినట్టే ప్రతి పేద తల్లిలు కూడా ప్రార్థించారు. ఈరోజు సమానంగా ఏ పేదవాడు కూడా చదువుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అంతా ఫ్రీయే, గుడ్డలు ఫ్రీ, ఎడ్యుకేషన్ మీకు పుస్తకాలు free, dictionary free, shoe free, English medium కూడా ఫ్రీ. ఈరోజు ఈనాడు అడుగుతున్నా ఇంగ్లీష్ మీడియం కాదంట అంటే ఆయన కొడుకు, ఆయన అల్లుళ్ళు, ఆయన అల్లుడు బిడ్డలు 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 ఇంగ్లీష్ మీడియం చదవాలా. పేదవాడు బిడ్డ ఇంగ్లీష్ చదవకూడదు. చంద్రబాబు పిల్లకాయలు ఇంగ్లీష్ మీడియం చదవాలా. అంటే కోటీశ్వరుల బిడ్డలు ఇంగ్లీష్ చదవాలా. జగనన్న పేదవాళ్ళ బిడ్డలు కూడా ఇంగ్లీష్ చదివి కలెక్టర్లుగా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, బిజినెస్ పర్సన్స్గా అయ్యి ఈ దేశానికి మార్గదర్శులు కావాలని ఆయన కలలు కంటున్నాడు. దానికంతా కూడా మీరు ముందుండి, మీరు ఒకే ఒకటి మనం చేయాల్సింది ఒకే మన రుణం. ఎలక్షన్ వస్తుండదు, డబ్బులకు అమ్ముడు పోవద్దండి. మనమేమి డబ్బులకు అమ్ముడు పోయే జాతులు కాదు మంది. ఆంధ్రప్రదేశ్లో నీతి నిజాయితీగా నిలబడే ఓటర్లే ఉండారు. ఇక్కడ చూసినాక నాకు ఎవ్వడు కూడా డబ్బులకు అమ్ముడు పోడు. దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకోవాలా మన గోవర్ధన్ రెడ్డి గారి నియోజకవర్గాన్ని అందరూ కూడా తీసుకోండి. ఇక్కడ మహిళల్ని తీసుకొని రాలా, కేవలం కార్యకర్తలు, పిల్లర్స్ మిమ్మల్నే తీసుకొని వచ్చాడు. మీరు ఎల్లప్పుడూ అన్న సేవ మీకు అవసరం. పేదవాళ్ళకి సేవ చేసే దాంట్లో జగనన్న మాదిరిగా ముందుకు వచ్చి పోతున్నాడు.
కోటీశ్వరుడు సేవ చేస్తే సేవ కాదు అది, మానవ సేవయే మాధవ సేవ. ఆ మానవ సేవయే మాధవ సేవను ఎంచుకున్న మన గోవర్ధన్ రెడ్డి గారిని లక్ష ఓట్లతో గెలిచి మీరందరూ కూడా ఆయన హృదయంలో మీకు స్థానం ఉంది, మీ హృదయంలో ఆయనకి స్థానం ఉంది. దాన్ని చెక్కు చెదరకుండా ఎవడెవడో మాట్లాడుతుంటాడు, ఆయన పైన ఎవడు నిలబడినా డిపాజిట్ లేకుండా ఓడగొట్టాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, why not one seventy five అది ఇక్కడే నాంది పలకాల. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా గోవర్ధన్ రెడ్డి నిలబడిన గోవర్ధన్ రెడ్డి గాలి, జగనన్న గాలి రెండు కలిసి నూట డెబ్బై సీట్లు గెలిపించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఇండ్ల స్థలాలు ఇచ్చినటువంటి వ్యక్తి ముప్పై లక్షల యాభై వేల మందికి ఇండ్ల స్థలాలు ఇచ్చి కట్టిస్తున్నా ఇచ్చి, కానీ నేను గో గోవర్ధన్ రెడ్డి గారిని నాలుగు రెండు మూడు పర్యాలు వచ్చినా ఏ గ్రామానికి పోయినా సిమెంట్ రోడ్లే. నాకు నిజంగా కొంత బాధ వేసింది, ఏంద్రా ఈ నిట్ట చేస్తున్నాడు, మా నియోజకవర్గంలో నేను కాళ్ళ మీద పడితే కూడా డబ్బులు రావట్లా, ఈ మహానుభావుడు ఎట్ట చేస్తున్నాడంటే ఆయన ధ్యేయం ఒకటే, ఎక్కడ కానీ మట్టి రోడ్డు కనబడకూడదు, సిమెంట్ రోడ్డు ఉండాలా, డ్రైనేజీలు ఉండాలా, ఎంత డబ్బైనా ఖర్చు పెట్టే దాంట్లో ముందుకొచ్చి జగనన్న మన్నన పొంది జగనన్న హృదయంలో బాగా స్థానం సంపాదించుకున్న వాళ్ళలో మొట్టమొదటిగా గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు. వారిని మీరు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అర్పించుకుంటూ, ఇక్కడ వచ్చిన ఓటర్లందరూ దేవ దేవుళ్ళు. ఈ ఓటర్లకి కులము మతము పార్టీల మీ అభివృద్ధే మీ మీ కులం, మీ అభివృద్ధే మీ పార్టీ, మీ అభివృద్ధే మీ మతం. ఆ విధంగా తీసుకున్న జగనన్నని మీరు ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ, అన్నని మళ్ళీ మేము రావాలా, వారి విజయోత్సవ సభకు నేను రావాలా, లక్ష ఓట్లతో గెలిచినాడని జగనన్నని కూడా జగనన్నని కూడా ఈ నియోజకవర్గానికి ఖచ్చితంగా పిలిపిస్తాడు. మేమందరూ కూడా వచ్చి మళ్ళీ ఆయనకి కృతజ్ఞతలు చెప్పేసి పోతామని మాట ఇస్తూ, చాలాసేపు మాట్లాడిన దానికి కోప్పడొద్దండి, ఎందుకంటే టైం అయిపోయింది. ఈ జనాలు ఎవరు లేచి కూడా పోలా, ఎవరన్నా లేచిపోతుంటారు కాబట్టి నిలిపేసి ఉంటాను. మన బీద మస్తాన్ సార్ చెప్పినట్టు మీకందరికీ తల వంచి నమస్కరిస్తూ ఓటర్లకు అందరికీ కూడా పాదాభివందనాలు చేసుకుంటూ మీకు మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటాను. నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను మాట్లాడించిన దానికి గోవర్ధన్ రెడ్డి గారికి శతకోటి వందనాలు అర్పించుకుంటూ విరమించుకుంటాను.
ఈరోజు ఇంత పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, చివరిగా Sarvepalli నియోజకవర్గ పరిశీలకురాలు సోదరి శ్రీమతి కోడూరు కల్పలత గారు వందన సమర్పణ చేయాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. గౌరవనీయులు సభాధ్యక్షులు, గౌరవనీయులు పెద్దలు, సర్వో సర్వేపల్లి నియోజకవర్గ ప్రతి కుటుంబ ముద్దుబిడ్డ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధులుగా విచ్చేసినటువంటి నా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి, స్రవంతి గారికి, రాజ్యసభ సభ్యులు మస్తాన్ రావు గారికి, గురుమూర్తి గారికి, కాదర్ బాషా గారికి, అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎన్నికల సభగా కాకుండా విజయోత్సవ సభగా తీర్చిదిద్దేందుకు విచ్చేసినటువంటి సర్వేపల్లి నియోజక నియోజకవర్గ ప్రతి ఒక్క ముద్దు బిడ్డకి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీడియా సోదరులందరికీ కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ పెద్దలందరూ కూడా ఈ ఎన్నికల సమయంలో మీ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారి సందేశాన్ని తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి కష్టాన్ని మీ అందరికీ తెలియజేశారు. ఈరోజు సంక్రాంతి వస్తోంది అంటే ప్రతి మూడు వేల రూపాయల పెన్షన్తో ఆనందపడుతున్నటువంటి అవ్వాతాత, సుభిక్షంగా ఉన్నటువంటి ఆడపడుచులు, సంతోషంగా ఉన్నటువంటి పసిబిడ్డలు అందరూ కలిసి సంక్రాంతి సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. అంటే లక్ష అనే పేరు పలకలేనటువంటి ప్రతి కో ప్రతి కుటుంబాన్ని లక్షాధికారి కుటుంబంగా తీర్చిదిద్దినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమే అని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క సభని జయ జయప్రదం చేసినటువంటి పెద్దలందరికీ, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జనం ప్రభుత్వం ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రభుత్వం ప్రగతొకటే లక్ష్యం ఒకటే లక్ష్యం. వైఎస్ఆర్ ఆశయ సాధనకై ఆంధ్రప్రదేశ్ కీర్తిని పెంచుటకై ప్రతిదినం శ్రమిస్తున్నది మన ప్రభుత్వం ప్రభుత్వం. జనం కోరి గెలిపించుకున్న మన జగన్ నాయకత్వం. జనం ప్రభుత్వం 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 జగనన్న ప్రభుత్వం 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 ప్రజా ప్రభుత్వం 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 ప్రగతొకటే లక్ష్యం ఒకటే లక్ష్యం. నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమత అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచావయ్యా.